హాయ్ అండి, welcome to my channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా అయితే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనకి నూతన సంవత్సరం ఇది కాకపోయినా ఇంకా మన తెలుగు ప్రజలందరూ కూడా ప్రతి సంవత్సరం దీన్ని ఇక ఒక ఫెస్టివల్ లాగా జరుపుకుంటున్నాం కాబట్టి అందుకే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అని చెప్తున్నానండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే ఇంకా నేను పేమెంట్ వీడియో చేయలేదు కదా, చేస్తా అని చెప్పినా ఇంకా ఫోర్ డేస్ అవుతుంది. అసలు అయితే ఎప్పుడో చేయాలి, ఇంకా ఈరోజు చేద్దాం అనుకుంటున్నా. అసలు నాకు పేమెంట్ ఎంత వచ్చింది అనేది మీతో షేర్ చేయాలి కంపల్సరీ. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఈ సక్సెస్కి కారణం మీరే కాబట్టి ఫస్ట్ మీతోటే షేర్ చేసిన. ఆ రోజు పేమెంట్ రాగానే కూడా ఎంత పేమెంట్ వచ్చిందనేది ఈ వీడియోలో చెప్తాను నేను. తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియో పూర్తిగా చూడండి. వీడియో చూసిన తర్వాత చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన మంచి బ్లెస్సింగ్ కూడా నాకు ఒక కామెంట్ రూపంలో ఇవ్వండి. అసలు యూ ఇంకా కొందరికి డౌట్స్ ఉంటాయి కదా, అసలు యూట్యూబ్ చేస్తే పేమెంట్ వస్తుందా రావట్లేదా అనే డౌట్ కూడా ఉండొచ్చు. అలాంటి వాళ్ళకు కూడా డౌట్ క్లియర్ అయిపోతుంది. వీడియో పూర్తిగా చూడండి. చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే అసలు పేమెంట్ తీసుకోవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం ఒక పని చేస్తున్నామంటే దానికి తగ్గ ఫలితం వస్తే మనం సక్సెస్ అయినట్టే. నాకు తెలిసి అయితే అంతే, సక్సెస్ అయినట్టే. ఈరోజు నేను కష్టపడ్డందుకు ఫలితం వచ్చింది కాబట్టి నేను సక్సెస్ అయినట్టే. నేను చాలా హ్యాపీగా ఉందండి నాకు. వన్ ఇయర్ కష్టం అనుకోవాలి ఇది. అంటే దసరా అప్పుడు ఛానల్ స్టార్ట్ చేసిన లాస్ట్ ఇయర్ దసరాకి. అంటే స్టార్ట్ చేసినా కానీ చేసిన తర్వాత నాకు వీడియోస్ ఎలా చేయాలో కూడా తెలియదు. అంటే నేను ఇంతవరకు వస్తాను కూడా అనుకోలేదు. పర్టికులర్గా యూట్యూబ్ కంటిన్యూగా చేస్తా అనుకోలేదు. ఏదో క్యాజువల్గా స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఒక ఫోర్ మంత్స్ వరకు సరిగా చేయలేదు. అసలు వీడియోస్ ఎట్లా తీయాలి, ఎడిటింగ్ ఏంటి, ఎలా అప్లోడ్ చేయాలనేది కూడా నాకు అసలు ఏ మాత్రం మినిమం నాలెడ్జ్ లేదండి అసలు నాకు యూట్యూబ్ గురించి. లేకుండానే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. ఒక ఫోర్ మంత్స్ తర్వాత అంటే అప్పుడొకటి అప్పుడొకటి ఏదో ఒకటి పెట్టేదాన్ని. ఫోర్ మంత్స్ నుంచి మాత్రం నాకు కొంచెం కొంచెం యూట్యూబ్ గురించి చేస్తూ ఉంటే తెలుసుకోవడం నేర్చుకున్న, ఛానల్ గురించి వీడియోస్ ఎట్లా చేయాలి, అసలు యూట్యూబ్లో చేస్తుంటే మనకంటూ సక్సెస్ వస్తుంది ముందు ముందు చేస్తుంటే అని ఒక మంచి పట్టుదల అయితే నాకు వచ్చేసిందండి. అసలు స్టార్టింగ్లో మాత్రం ఇంతవరకు వస్తే అనుకోలే, ఏదో టైంపాస్కి అట్లా పెట్టుకున్నా నేను ఛానల్. కాకపోతే యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత చాలా తెలుసుకున్నా, ఏది మంచి ఏది చెడు, ఇంకా నెక్స్ట్ యూట్యూబ్ ద్వారా మనకి ఒక మంచి లైఫ్ కూడా ఉందనే విషయాన్ని అయితే నేను బాగా తెలుసుకున్నా అండి. అందుకనే నేను ఇంకా ఛానల్ని పట్టుదలతోటి ఇంకా ముందుకైతే తీసుకొచ్చిన నా ఛానల్ని అయితే. వన్ ఇయర్ కష్టం అండి ఇది నాది యూట్యూబ్లో అయితే. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు పేమెంట్ అందుకున్నా. అంటే పేమెంట్ అందుకుని ఫోర్ ఫైవ్ డేస్ అయింది కదా, మీకు చెప్పిన కదా. కాకపోతే వీడియో లేట్గా చేస్తున్నా, కానీ చాలా సంతోషంగా ఉంది. మనం ఏదైనా పని చేసినప్పుడు ఆ ప పనికి తగ్గ ప్రతిఫలం వస్తేనే కదా మనం సక్సెస్ అయినట్టు. నా మీద నాకు నమ్మకం ఉంది, అదే నమ్మకంతో నేను ఈ రోజు వరకు ఇక్కడ వరకు వచ్చేసిన. ఇంక మీద కూడా మీరందరూ నాకు సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళి నా ఛానల్ని ఫిఫ్టీ కే అయింది కదా ఇప్పుడు, హండ్రెడ్ కే కూడా త్వరలో మీరు మీ సపోర్ట్ తోటి ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. జెన్యున్గానే నేను వీడియో చేస్తా. నేను ఎలా ఉన్నానో, నేను ఎలా ఉంటానో అలాగే చేస్తా తప్ప వేరే వీడియోస్ కోసం నేను వేరేలాగా మారడము, ఇంకేదో ఉన్నది లేనిది కల్పించి చెప్పడం అయితే ఏమీ ఉండవు. నన్ను నన్నుగా ఇష్టపడే వాళ్ళే నా వీడియోస్ చూస్తారండి. ఇంకో విషయం చెప్పాలి, యూట్యూబ్లో కొత్తగా యూట్యూబ్ పెట్టాలనుకునే వాళ్ళకి సందేశాలు ఉంటాయి కదా కొన్ని. అసలు యూట్యూబ్ చేస్తే మనీ వస్తుందా, దానివల్ల ఏం లాభం, ఊరికే చేస్తారా వీళ్ళు అంటే అంటుంటే కూడా మనం విన్నాం. యూట్యూబ్ చేసే వాళ్ళకి ఫస్ట్ కావాల్సింది, స్టార్ట్ చేసే వాళ్ళకి ధైర్యం కావాలండి. అన్నిటినీ ఎదుర్కొనే ధైర్యం కావాలి. నిజంగా స్టార్టింగ్లో అయితే నేను కూడా చాలా భయపడ్డా, ఎవరేమంటారో, ఎంతమందితో ఏమేం పడాలో అన్నీ అనుకున్నా. కాకపోతే ఇప్పటి వరకు నా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కాబట్టి ఎవరు కూడా ధైర్యంగా ఏమీ అనలేకపోయారు. మన ఖచ్చితంగా మన ముందు అనుకున్న మన వెనకైతే ఖచ్చితంగా అంటూనే ఉంటారు యూట్యూబ్ చేసే వాళ్ళని. పోనీ ఇంకా అవన్నీ లైట్ తీసుకోవాలి. అవన్నీ లైట్ తీసుకోకుండా పట్టించుకుంటే మనం ఇక్కడ వరకు అస్సలు రాలేము. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు అన్నింటినీ తట్టుకుంటా అనుకుంటేనే వచ్చేసేయండి యూట్యూబ్లోకి. వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారని మధ్యలో ఆపేసినాం అనుకోండి, మనం సక్సెస్ కాలేం లైఫ్లో. అసలు యూట్యూబ్ అనే కాదు, దేంట్లో కూడా సక్సెస్ కాలేమండి. అన్నిటినీ ఇటు వినాలి ఇటు వదిలేయాలి. ఏంటి జంగం పోతుంటే కుక్కలు మరుగుతాయి అనుకోవాలి, వదిలేయాలి అంతే. అట్లా వదిలేసిన కాబట్టి తలిగినే నాకు తాకిళ్ళు. అంటే ఎవరో కాదు, బయట వాళ్ళు కాదు, మన అనుకునే వాళ్ళే మన ముందు ఒకలాగా మన వెనక ఒకలాగా మాట్లాడతారు, మన హర్ట్ చేసేలాగా మాట్లాడతారు. ఇంకా కొందరు మన వీడియోస్ తీస్తుంటే పక్కకి వెళ్ళిపోవడం, వీడియోస్లో పడకుండా అమ్మో అదేదో పెద్ద తప్పులాగా పక్కకి వెళ్ళిపోతుంటారు. ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి ఉంటాయండి. అవేం పట్టించుకోకుండా మన లైఫ్ని మనం సక్సెస్ఫుల్గా దూసుకుపోవాల్సిందే. ఈరోజు నేను కూడా అట్లానే ఏది పట్టించుకోకుండా మన పట్టుదలే ఆయుధంలాగా మార్చుకోవాలి, ముందుకైతే వచ్చేసేయాలి. నేను కూడా అట్లనే వచ్చేసిన. ఇంకా నా కష్టానికి మీ సపోర్ట్ తోడైంది, మీ అందరి సపోర్ట్ ఉండబట్టి ఈరోజు ఇక్కడి వరకు వచ్చేసిన నేను. Thank you so much అండి. ముందుగా అయితే మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ నేను చాలా రుణపడి ఉండా అండి. ఎంత సపోర్ట్ చేసిరంటే నాకు చాలా సపోర్ట్ చేస్తారు. నేను ఏ మూమెంట్లో అయితే కొంచెం డల్ అవుతానో ఆ టైంలో మీరు మంచి కామెంట్స్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. Thank you so much అండి. మీ అందరి సపోర్టు ఎప్పటికీ ఇట్లనే ఉండాలి నాకు, ఇంకా ముందు ముందు కూడా ఇట్లనే తీసుకెళ్తూ ఉండాలి. మొత్తానికైతే నేను సాధించానండి. నా కష్టానికి తగ్గ ఫలితం అయితే వచ్చేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే స్టార్ట్ చేసిన కొత్తలో మధ్యలో ఆపేయాలనుకున్నా, కానీ ఇంతవరకు వచ్చినాక మళ్ళీ ఆపొద్దు, నేను అనేది ఫెయిల్ అయిపోతా ఇంతటితోటే మళ్ళీ అనుకున్నా. కానీ ఫెయిల్ కావద్దు, నేను సక్సెస్ కావాలని అట్లనే మళ్ళీ ధైర్యం తెచ్చుకొని ముందుకు వచ్చిన ఈరోజు సక్సెస్ అయినా. ఈరోజు యూట్యూబ్ పేమెంట్ తీసుకోవడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే ఒక సాధారణ మహిళగా, ఒక హౌస్ వైఫ్ లాగా నాకు బయట ప్రపంచం అంటూ ఏం తెలియదండి. ఇల్లు, పిల్లలు, నా మిషన్ కుట్టుకోవడం నా పని, ఇంతకు మించి వేరే ప్రపంచం అంటూ నాకు ఏదీ లేదు. అలాంటి నేను ధైర్యం చేసి యూట్యూబ్ పెట్టడం, యూట్యూబ్లో ఈరోజు ఇంతవరకు రావడం అనేది చాలా గ్రేటే అండి. నేను మీ అందరి సపోర్టు ఎప్పటికి ఇట్లనే ఉండాలి. ఇంకా మాకు చాలా అవసరం కూడా ఉందండి. యూట్యూబ్ ఛానల్ అనేది నాకు చాలా అవసరమే, నా ఫ్యామిలీకి కూడా చాలా అవసరమే. చెప్పాను కదా, చన్నీళ్ళకి వెన్నీళ్ళు తోడు అన్నట్టు ఆడవాళ్ళం కూడా ఎప్పుడు భయపడుతూ ఇంట్లోనే కూర్చోకుండా ఏదో మనకున్న టాలెంట్ని ఇలా నిరూపించుకుంటూ ముందుకు వెళ్ళడమే. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అసలు విషయానికి వచ్చేద్దాం. పేమెంట్ ఎంత వచ్చింది అనేది. ఎంతైనా సరే అండి, నా కష్టానికి తగ్గ ఫలితం కాబట్టి అది చిన్న అమౌంట్ అయినా చాలు, నాకు చాలా హ్యాపీని ఇస్తుంది. అసలు విషయం చెప్తా ఇంకా అసలు ఎంత వచ్చింది అమౌంట్ అనేది మీకు. ఇంకా నా సక్సెస్ మీకు చూపించేస్తున్నా. ఎంత వచ్చింది నా పేమెంట్, వన్ ఇయర్ నా కష్టానికి నా పేమెంట్. ఇక ముందు కూడా మీరు ఇట్లనే బ్లెస్సింగ్ చేయాలి. మంత్లీ మంత్లీ ఇంతకు రెట్టింపు రెవెన్యూ నేను తీసుకోవాలని మీరందరూ నాకు బ్లెస్సింగ్ చేయాలండి తప్పకుండా. మంచి మంచి న్యాచురల్ వీడియోస్ తోటి మీ ముందు ఉంటానండి నేనైతే. మీకు బోర్ కొట్టకుండా మీకు ఎంటర్టైన్మెంట్ లాగా నా వీడియోస్ అయితే ఉంటాయి. సపోర్ట్ ఎప్పటికి ఉండాలి ఇట్లనే. ఇంకా మీరందరూ నాకు ఫస్ట్ బ్లెస్సింగ్ ఇవ్వండి. మీ బ్లెస్సింగ్స్ నా ఫ్యామిలీ గాడ్ బ్లెస్సింగ్స్తో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. బ్లెస్సింగ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలి. అనుకోకుండా పెట్టిన ఛానల్ ఈరోజు ఇంత సక్సెస్ అవుతుందని నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. అదంతటికి కారణం మీరు, నా పట్టుదల. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎంత వచ్చింది పేమెంట్ అనేది అంటే డైరెక్ట్గా ఇంత వచ్చిందని అయితే చెప్పకూడదంట యూట్యూబ్ రూల్స్ ప్రకారం, అందుకే ఇలా చెప్పాల్సింది వస్తుంది. ఈ పౌడర్ డబ్బా ఉంది కదా, పాండ్స్ పౌడరు. ఈ పౌడర్ డబ్బా ఒకటి వెయ్యి రూపాయలు అయితే దీంతో వెయ్యి రూపాయలు కదా, ఇలాంటివి పదిహేను పౌడర్ డబ్బాలు కొనొచ్చు మనం. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమయ్యే ఉంటుంది. డైరెక్ట్ పేమెంట్ అయితే చెప్పొద్దంట, అందుకే ఇట్లా చెప్పిన. గెస్ చేయండి. నాకు గెస్ చేసి ప్రతి ఒక్కరు నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా మీ అందరికీ అసలు thanks అనేది చిన్న పదం అని నేను ఎప్పుడో చెప్పానండి. చాలా బాగా సపోర్ట్ చేశారు. మీ ఫ్యామిలీలో నన్ను ఒక అక్కలాగా, చెల్లెలాగా, మీ ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను ట్రీట్ చేస్తున్నారు మీరు. మీరు ఇచ్చే సపోర్ట్, మీరు ఇచ్చే మంచి కామెంట్ తోటి నేను ఇక్కడి వరకు వచ్చాను. ఆ హ్యాపీనెస్ అనేది నేను చెప్పలేకపోతున్నా, అసలు మాటల్లో కూడా చెప్పలేకపోతున్నా అండి. సరే, thank you so much అండి. ఇలానే బ్లెస్సింగ్ చేయండి. వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ మంచి కామెంట్ ఇచ్చి ఇంకా బ్లెస్సింగ్ చేయండి. బాయ్ అండి.